నెల్లూరు వేదయపాలెం 28వ డివిజన్ శాంతినగర్లో ప్రత్యక్షమైన జింక చాకచక్యంగా పట్టుకొని ఫారెస్ట్ అధికారులకు అప్పజెప్పిన 28వ డివిజన్ కార్పొరేటర్ చెక్క అహల్య సాయి సునీల్, గుణపాటి సురేష్ రెడ్డి, సాయి సునీల్ అనుచరగణం. జింకను చూడడానికి భారీగా తరలివచ్చిన స్థానికులు, జింకను తీసుకెళ్లిన ఫారెస్ట్ అధికారులు.
ఎవరో పట్టారు, ఇది తప్పించుకొచ్చేసింది.
చాలు చాలులేనా, ఏ గమ్ముంది అయిపోయింది.
తప్పించుకొని వచ్చేసింది అంటే ఇది.
కళ్ళు
మన గాంధీనగర్ రోడ్లో ఒక జింక పిల్ల వస్తే ఇవ్వండి.
కాలు కూడా కట్టి, కాలు కూడా కట్టి
ఇక్కడ ఒక జింక పిల్ల వచ్చింది.
అలా పట్టావా?
ఉండు బాబు, నిన్ను కూడా వేస్తా ఉండు పేపర్లో. రే, కాళ్ళు కట్టినట్టు ఉండు.
కొంచెం నీళ్ళు ఏమన్నా నీళ్ళు దాపించిందిగా.
రే, ఆన్ చేసి ఉన్నా వీడియో. ఓకే ఓకే, నువ్వు కూడా అట్ట కాళ్ళు పట్టుకోవా, తీస్తానా?
పట్టుకో కంతి.
కాళ్ళు కాళ్ళు ఈరా అన్న చేతి కాళ్ళు.
కొండలరావు రా, దొరికిందిరా.
లోపల పెట్టుకో, ఇంట్లో పెట్టుకోవడం లేదు కదా.
పట్టుకున్నాం. భలే దెబ్బయా.
భలే దెబ్బ తగులుంది.
పొడిచాడు చూడు.
పొడిచారా పాప?
పొడిచింది అదే.
ఓటు వేసారు దానికి.
పొడిచింది కాదు రే, కుక్క పెరిగింది అదిగో.
కాదు, పొడిచింది అది. పొడిచిందిరా.
కుక్క పెరిగింది కాదు, నా పొడిచింది అదే.
ఆ?
దెబ్బ వేసారు దానికి.
దెబ్బేసారు, తప్పించుకుంది.
ఎట్టుకెళ్ళాలనుకున్నారు కానీ
పట్టుకెళ్ళాలి కూడా తప్పించుకుంది కూడా. లేదమ్మా,
దెబ్బేశారులే.
ఆ?
పొడిచారు పొడిచారు.
లేదు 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 లేదు.
నీళ్ళు నీళ్ళు పెట్టరా, నీళ్ళు పెట్టు,
వాటర్ తాగు.
పెట్టు పెట్టు పెట్టు.
ఓ చిన్న డబ్బా సరే.
వంచునా వంచునా, వంచు వంచు వంచు, డబ్బా వంచి పెట్టానా?
ఒరే ఒరే తాగి. ఉంచే.